వచ్చి థర్టీ ఫార్టీ డేస్ అవుతుంది ప్రభుత్వం ఏర్పడి అర్జెంటుగా ఏమి చెప్పినా ఇలాంటి పనికి మాలినటువంటి కామెంట్లు చేస్తే వైసీపీ వాళ్ళని చూస్తే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది మనం ఆరు నెలలు టైం ఇచ్చాం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు కనీసం వన్ మంత్ కూడా టైం ఇవ్వకుండా కాట్ల కుక్కల్లాగా మీద పడుతున్నారు కూటమి ప్రభుత్వం మీద పర్వాలేదు మీరు పడండి మిమ్మల్ని మీ మీ పరిస్థితిని బట్టి మీకు యాంటీ రాబీస్ ఇంజెక్షన్ ఇవ్వటమో లేకపోతే మీరు చేసిన యదవ పనులకి తన్ని మీ నేరాలకి తగిన బుద్ధి చెప్పి లోపల వేయటమో జరుగుతుంది నాకు డౌట్ లేదు ఏ ఒక్క వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి క్రైమ్ చేసిన ఏ వ్యక్తి కూడా తప్పించుకోలేడు రాబోయే ఐదేళ్లలో మీరు చేసుకున్న కర్మకి మీరు అనుభవించాల్సిందే శిక్ష ఎవరి మీద వ్యక్తిగతంగా మేము ఎటువంటి నేరారోపణలు చేయము మేము ఏ వ్యక్తిని టార్గెట్ చేయము కానీ మీరు చేసిన ప్రతి పనికి మీరు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి రోజు నాకు తెలిసి వన్ ఆర్ టూ ఇయర్స్లో వస్తుంది అదే దాని డిపెండ్స్ అప్ వాళ్ళ గ్రావిటీ వాళ్ళు చేసిన నేరాలు ఎట్లా ఉంటాయి వాటిని బట్టి